శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్ల నరసింహ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ. వచ్చినటువంటి సాయి భక్తులందరికీ నమస్సుమాంజలి. అలాగే 2005 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఇలా వార్షికోత్సవం జరుపుకుంటూ 2005 ఎంతోమంది భక్తులు ఇక్కడికి రప్పించుకుని బాబా యొక్క సాయి సేవలు, చరిత్ర పారాయణలు అయితేనేమి, భజనలు అయితేనేమి, ఇటువంటి సత్సంగ కార్యక్రమం జరిపిస్తూ వారు తరించి వచ్చిన వాళ్ళని తరింపు చేస్తూ ఉన్నటువంటి ఆ పుణ్య దంపతులు శ్రీ విరూపాక్షరావు, తర్వాత శ్రీమతి వరలక్ష్మమ్మ గారికి ఇంకా ఎంతో భక్తిని, శక్తిని, ఆయురారోగ్యైశ్వర్యాలు సమర్పించి బాబావారు సంపూర్ణ అనుగ్రహాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇందాక శకుంతలమ్మ గారు ఒక మాట అన్నారు. ఆమెకి ఇచ్చినటువంటి అధ్యాయం అది సిద్దికి పాల్కే. ఈ అధ్యాయము సాయి సచ్చరిత్రలో ఒక విశిష్టమైనది. ఎందుకంటే మామూలుగా ఒక్కొక్క అధ్యాయంలో బాబా వారు ఒక నిమిత్త మాత్రం పెట్టుకొని తద్వారా అలతి అలిత మాటతోనే గొప్ప ప్రబోధన నుంచి వారి జీవితం తరింపజేసినారు. అలాగే 11వ సిద్దిక్ పాల్కే అధ్యాయం ఎటువంటిదంటే మనకు ప్రతి ఒక్కటి కూడా ఆచరణ ముఖ్యం. శ్రవణం, మననం, నిధ్యాస. ఓడి వినేసి వదిలేసిపోతే దాని యొక్క ప్రాముఖ్యత మనకు లాభం లేదు, వచ్చినా ఫలితం లేదు. ఏదైతే ఆచరిస్తామో పెద్దల మాటలు కానీ, ఉపన్యాసాలు కానీ, చరిత్రలో కానీ ఉన్న విషయాలను చదివినప్పుడు దాన్ని మళ్ళీ మననం చేసుకుని దాన్ని ఆచరింపగలిగితేనే మనకు ఆ యొక్క రసాసం జరుగుతుంది. దానికి ఈ మదనపల్లిలో బాబా దయచేత 2018 నుండి అది సమాధోత్సవాలు. ఆ ఉత్సవాల సందర్భంగా మదనపల్లిలో సాయి సచ్చరిత్ర పారాయణ ఎప్పుడు జరిగేది కాదు. ఆ పారాయణ బాబా చేత మొదలు పెట్టించి 108 చేయాలని చెప్పి ప్రారంభిస్తే ఈరోజు 140 అయినాయి.
అటువంటి కార్యక్రమం పెట్టడం వలన కొంతమంది సాయిబాబా చరిత్రను పారాయణ చేయడానికి ఫ్లూయెంట్గా చదివేదానికి ఇప్పుడు తయారైనారు. అది నిజంగా ఆయన దయ. అలాగే మదనపల్లిలో దాదాపు ఒక గురువుగారు పిలిపించి 10 జ్ఞానంగా జరిగినాయి. వీటన్నిటికీ కూడా సాయినాథుడు వెంట ఉండి నడిపించిన కార్యక్రమాలే. ఈ మధ్య 2022లో సాయిదాసుని పిలిపించి సాయిరామ ఒక సప్తాహం చేయించాలని చెప్పి నేను అడగడం, రమణ గారు నేను ఎప్పుడు సత్సంగాన్ని సప్తాహం చేసుకోవట్లేదు, కానీ సార్ ప్రయత్నం తప్పక చేస్తాను అని రావడం, ఆ కార్యక్రమానికి చేయాలని ముగ్గురు కలిసి ప్రయత్నం చేసినాం. 2022 జూలై 16 నుంచి 22 వరకు జరిగింది, దిగ్విజయంగా జరిగింది. 2023లో మళ్ళీ అటువంటి సప్తాహం చేయాలని అనుకున్నప్పుడు మిగతా ఇద్దరు ఎందుకో మా వల్ల కాదు, మాకు టైం లేదని చెప్పి పక్కన ఉన్నారు. కానీ నేను అనుకున్నా, తప్పనిసరిగా నీ అండదండలు ఉంటే, నీవు తోడుంటే, నీవు నాలో ప్రవేశించి కార్యక్రమాన్ని నువ్వు జరిపితే జరుగుతుంది, లేకపోతే లేదనుకున్నా. అందులో ఇంకా అమ్మగారు కూడా విరూపాక్ష మన వరలక్ష్మి అమ్మగారు, రమణ సార్ మీరు ప్రయత్నం చేయండి, నేనున్నాను, మీరేం తక్కువ నాకు చెప్పండి అన్నారు. అటువంటి ప్రోత్సాహం అన్నమాట నిజంగా. పేషెంట్ పోయి డాక్టర్ గారు పర్వాలేదు నువ్వు బాగున్నావు బాగా అవుతావు అంటే అది పలకరింపే పలకరింపు. అలాగా 2022లో జరిగింది. తర్వాత 2024లో కూడా ఈ విధంగా ఈసారి మరి ఒక నలుగురు సాయి భక్తులు బాగా అనుభూతి వాళ్ళను, ఫ్లూయెంట్గా వాళ్ళు సాయితత్వాన్ని అందించగలిగే వారిని అని చెప్పి పిలిచాలనుకోని సాయిదాసులు అడిగినప్పుడు వారు ప్రథమంగా మన karlapudi krishna గారిని, ఆయన గురువు నుంచి శిష్యుడు అవుతున్నాడు కాబట్టి ఆయనను, తర్వాత గుంటూరు నుంచి సుబ్రహ్మణ్య గారిని, తర్వాత రాజమండ్రి నుంచి వర్మసాయి, వీళ్ళందరినీ పిలిపించి బాబా అనుగ్రహం చేత నేను అదే అనుకున్నాను, నా వల్ల ఏం కాదు, నేను ఇన్స్ట్రుమెంట్ అంతే, నీవు నాతో ఉంటే, నాకు తోడుంటే కార్యక్రమం జరుగుతాయి అన్నటువంటి సంకల్పంతో మొదలుపెట్టినాం. బాబా దయచే బాగా జరిగింది. అక్కడైతే మనం చేసింది ఏమి కాదు, ఇక్కడ అంతటా అందరిలోన సర్వాంతర్యమై సర్వజ్ఞుడుగా ఆయన ఉండి జరిపించే కార్యక్రమం కాదు. మరి ఈ విధంగా ప్రతి అధ్యాయంలో కూడా మానవుని మనుగడకు, మానవ సాంసారిక జీవితాన్ని కాకుండా పారమార్థిక జీవితాన్ని కూడా కావాల్సినటువంటి ఆ అమృతం అయితే అంతటా ఉంది ప్రతి అధ్యాయంలో కూడా. మరి ఇప్పుడు మీరు ఒక అధ్యాయం గురించి చెప్పడం జరిగింది. నాకు అధ్యాయం గురించి చెప్పదలుచుకోలేదు. ఈనాడు ఒక ప్రవాహంగా వస్తున్నటువంటి ఒక ప్రపంచంగా వచ్చినటువంటి సాయిబాబా పైన విమర్శలు ఎందుకు విమర్శలు వస్తున్నాయి అంటే, ఎవడో వాడు స్వతంత్రంగా చేసింది కాదు అది. బుద్ధిహీనుడు కూడా వాళ్ళు ప్రేరేపించి వెనకాల ఆడిస్తున్నారు, అంతేగాని వారు స్వశక్తి చేసింది కాదు అది. అది ఏమిటంటే 106 సంవత్సరాలు బాబా సమాధి చెందింది. మరి 106 సంవత్సరాలకే జగత్తంతా వ్యాపించుకున్నటువంటి వాళ్లకు చూసి ఈర్ష్య పడలేక కడుపు నొప్పిపోయి ఆ విధంగా ప్రలోభాలు కలుగుతున్నారు. ఎందుకు? సాయిబాబా ఏమన్నా ఎవరి డబ్బులు ఆశించినాడా? నగలు కూడా పెట్టినాడా? ఆశ్రమాలు పెంచినాడా? శిష్యులు పెంచుకున్నారా? లేదు కదా. పోనీ ఆయన నిజ జీవితంలో కూడా ఎవరికైనా ఏమైనా హాని చేశారా? ఆయన వల్ల ఎవరైనా మోసపోయినారా? లేదు. ఆయనలో ఉన్నటువంటి మంచితనం, ప్రేమ, కరుణ, జాలి ఉండే నవనీతం లాంటి ఆయన హృదయం, దుష్టుని కూడా సన్మార్గం అవడానికి ఆయన ప్రయత్నం చేసినాడు, ఎంతోమంది మార్చినాడు కూడా. మరి ఆ విధంగా ఉండేటప్పుడు ఈరోజు ఎందుకు ఆయన విమర్శలు గురవుతున్నాడంటే, ఒకసారి స్వరూపానంద స్వామి బాబా పైన ఒక వ్యాసం రాసినప్పుడు నాకు ఆయన ఇచ్చిన సందేశం ఏమిటంటే, నిజంగా స్వరూపానంద స్వామికి ధన్యవాదాలు చెప్పాలా? ఎందుకు? బాబాని ఎప్పుడైతే ఎవరైనా విమర్శిస్తారో ఆ చోట 10 మంది భక్తులు ఎగబడతారు. మరి హిరణ్యాకశిపుడు కూడా భక్తుడే, ప్రహ్లాదుడు భక్తుడే. ప్రహ్లాదుడు ఎప్పుడు నిరంతర విష్ణునామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. కానీ సుఖంగా నిద్రపోయేవాడు, నిద్రపడుతుంది అతనికి, ఎందుకంటే మహానుభావుడు నామోచ్చరిస్తున్నాడు కాబట్టి. హిరణ్యకశిపుడు రాత్రి పగలు నిద్ర ఉండదు, ఏది ఎవడొస్తాడో ఎక్కడొస్తాడో అని నిరంతరము చేసేవాడు. కాబట్టి ఆయన ధన్యవాదాలు. ఆయన ఎప్పుడు విమర్శించే కొద్దీ భక్తులు ఎక్కువవుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ విధంగా ఆయన విమర్శిస్తున్నారు అంటే రాబో కాలం సాయి శకం ప్రారంభమవుతుంది. సర్ పాల్ రీచర్స్ అనే ఒక పాశ్చాత్య శాస్త్రవేత్త ఆనాడు 170 సంవత్సరాల ముందన్నాడు, ఈ ప్రపంచానికి కనపడకుండా అధిపతి ఆయన, యజమాని ఆయన. ఆయన ఎవరికి కనపడదు, కానీ అంతటా ఉంటాడు. ఆయన దగ్గర ఏమి ఉండదు, కానీ అందరికీ అన్నీ ఇస్తాడు. కాబట్టి రాబో కాలంలో సాయి శకం ప్రారంభమవుతుందని ఒక పాశ్చాత్య శాస్త్రవేత్త అన్నాడు. మరి ఈనాడు మనం హిందువులో ఉండి, హిందూ దేశంలో ఉండి, హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళం ఈ అనంత శక్తి కలిగినటువంటి బాబాను మనం తెలుసుకోలేకపోతున్నాం. ఈరోజు ఒక ఊరిలో ఒక రామాలయము, కృష్ణాలయము ఉండొచ్చు, లేకపోతే రెండుగా ఉండొచ్చు. మరి ప్రపంచం మొత్తం మీద తీసుకుంటే ఊరు ఊరున వాడ వాడన సాయి మందిరాలు వెలుస్తున్నాయి అంటే దానికి ఎవరైనా ప్రచారం చేస్తున్నారా? లేదు. ఆయన యొక్క దయ, ఆయన యొక్క త్యాగము విశ్వమంతా వ్యాపించి ఉంది. ఏ ఇంట్లో చూసినా సాయిబాబా నామం లేని ఊరు ఇల్లు ఉండదు. ఏ బండి పైన చూసినా ఆయన నామమే, ఏ షాప్ పైన చూసినా ఆయన నామమే. సాయే సర్వమయం జగత్. మరి ఆ విధంగా ఉండేటప్పుడు సాయి తత్వాన్ని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము అని ఆలోచిస్తే అది మాయ, మాయ వల్ల వారు తెలుసుకోలేకపోతున్నాం. ఏనాటికైనా సాయిబాబా సర్వాంతర్యామి, ఊరు ఊరున వాడవాడిని ఈ విధంగా వెలుస్తున్నాయంటే ఆయన తత్వం సంపూర్ణ తెలుసుకున్నవారు, కాస్తో కూస్తో తెలుసుకున్నవారు కూడా సాయి భక్తులే సాయి శరణాగతి పొందుతున్నారు. ఆ విధంగా ఈరోజు ఆధ్యాత్మిక మార్గంలో 72 మంది యోగులు ఉన్నారంట. మరి అందులో సద్గురువులు అనేవారు 11 మంది ఉన్నారంట. ఆయనలో ఒకడు సామ్రాట్. అందుకే ఆయన ఒక్కనికే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు అని అన్నారు. సమర్థుడు, దేనికైనా సమర్థుడు. బాబా అష్టోత్తరాల్లో అకర్మానేక కర్మ సుకరమనే మహా అని ఉంది. అంటే నీవు కాదనుకున్న పని కూడా ఆయన దయచేత అది విజయవంతమవుతుంది. అసలు సాయి అంటే ఒళ్ళు పులకరిస్తుంది. సాయి అనే రెండు అక్షరాల్లోనే జగత్ అంతా నిక్షిప్తమై ఉంది. ఎక్కడైనా కానీ సాయి నామం అసలు ఎట్లొచ్చింది? 1854 సంవత్సరంలో మొట్టమొదటగా ధూప్ఖేడా నుంచి ఒక పెళ్లి బృందం నుంచి వచ్చినప్పుడు సాయి ఆ సభాబడిలో అక్కడ మహాసాపతి మందిరం, ఖండోబా మందిరం దగ్గర ఆ బండి దిగుతున్నప్పుడు ఆ మహాసాపతి గారు బాబాను దివ్యత్వాన్ని ఏమి కనపడిందో ఏమి వినపడిందో ఆవో సాయి అన్నారు. ఆవో సాయి నామమే ఈరోజు కోటాను కోట్ల భక్తులకు సాయి తారక మంత్రమైంది. బాబా మొట్టమొదటిగా షిరిడిలో ప్రవేశించినప్పుడు మన ఊరికి ఎవరైనా ఒక మహానుభావుడు వస్తే కొంతమంది తెలియకుండానే పోయి ముక్కులు తెలుసుకుంటారు. కొంతమంది ఆ మనిషి వివరాలు అడిగి తర్వాత మంచి చెడ్డ అని తెలుసుకొని ఆయన ప్రేమించడమో భావించడమో జరుగుతుంది. కానీ బాబా కొత్తలో షిరిడీకి వచ్చినటువంటి ప్రప్రథమ రోజుల్లో ఆయన దివ్యత్వాన్ని గమనించి ఆయన్ను గురువుగా, సర్వదేవత స్వరూపుగా భావించినటువంటి మహానుభావులు ఇద్దరున్నారు. ఒకటి మహాసాపతి, రెండోది భాయిజాబాయి. మరి ఆ మహాసాపతి ఆ రోజు నామకరణం చేసినారు బాబాకు. మహాస అంటే పార్వతి, పతి అంటే ఈశ్వరుడు. మరి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ కలిసి బాబాకు నామకరణం చేసినారనిపిస్తుంది. ఆయన పేరే ఈరోజు కోటాను కోట్ల మందికి కూడా తారక మంత్రమైంది. అదేవిధంగా బాయిజాబాయి బాబా వచ్చిన కొత్త రోజుల్లో వచ్చినప్పుడు 14 సంవత్సరాలు బాబాకు అన్నం పెట్టినటువంటి మహాతల్లి. ఏమి చూసిందో ఆయనలో, ఆయన అందమో, ఆయన దివ్యానుభూతో, ఆయన దివ్యశక్తో ఏమో కానీ, అందుకే బాయిజాబాయి చివరి దశలో మంచం మీద ఉండి ఇక చావు దగ్గరగా ఉండే స్థితిలో తాత్యాను పిలిచి, తాత్యా మీ మామను పిలిచిరా నాయనా. బాబా అనేటువంటి మాటల్లో నువ్వు పిలిస్తే పలుకుతా, తలిస్తే దర్శనమిస్తా అనే మాట ప్రకారంగా అదే కదా ఆయన చెప్పింది. నువ్వు సప్త సముద్రాల అవతలుండు, నువ్వు పిలిస్తే పలుకుతా, నీ తలిస్తే దర్శనమిస్తా. ఎలాంటి పిలుపు? హృదయం ద్రవించేలాగా మనం ఏడవాలి, ఆయన కోసం కన్నీరు కార్చాలి. భౌతిక సంపదల కోసం మనం ఏడచడం కాదు, బాబా దర్శనం కోసం, బాబా అనుగ్రహం కోసం అని మనం ఎప్పుడైతే హృదయ విదారంగా మనస్ఫూర్తిగా శరణాగతి భావంతో నీవు తప్ప నాకు దిక్కు లేదని ఎప్పుడైతే ప్రార్థిస్తామో వెను వెంటనే ఆయన అనుగ్రహం మన పైన వర్షిస్తుంది. అలాగే అక్కడ బాయిజాబాయి అనుకున్నటువంటి మరుక్షణమే, అమ్మా తుది క్షణాలలో నీ చివరి దశను భగవన్నామ స్మరణతో నువ్వు కాలం పూర్తి చేయి, నీ బిడ్డకు నా ప్రాణించి కాపాడుతాను అన్నటువంటి మాట ప్రకారంగా 1918 అక్టోబర్ 15వ తేదీ మంగళవారం రోజు బాబా నేను సీమోల్లంఘన చేస్తానని చెప్పి 2 సంవత్సరం ముందే అన్నాడు. 1916 సంవత్సరంలో గ్రామస్తులంతా కూడా ప్రిమేర్ దేవ చేసుకుని వచ్చేటప్పుడు ఆయన అంటాడు ఆ రోజు, కానీ రామచంద్ర పాటిల్ వాళ్ళతో చెప్తాడు, ఈ మాట ఎవరు చెప్పొద్దండి, నేను సీమోల్లంఘన అంటే విజయదశమి రోజు నేను సీమోల్లంఘన చేస్తానంటాడు. అదే రకంగా 1918 అక్టోబర్ విజయదశమి రోజు తాను శరీరం వదులుతానని చెప్పి అనడము, అంతకు ముందుగానే తాత్యాకు మరణం సంభవిస్తుంది అని జ్యోతిష్ నిర్ణయించినారు, నాడి పచ్చబడిపోయింది, కదలేడు మెదలేడు. బాబా ఎవరికి ఏది చెప్పకుండా చివరి క్షణంలో తాత్యా జీవితాన్ని తను తీసుకొని, మరణాన్ని తీసుకొని తన జీవితాన్ని తాత్యాకు సమర్పించినాడు. అంటే అందరికీ తెలిసింది ఏమిటంటే వాళ్ళు దేహాలు మార్చుకున్నారు. కాబట్టి ఏ మతములోనైనా ఏ యుగంలోనైనా దేహత్యాగం అంటే దేహాన్ని త్యాగం చేసిన వాడు ఎవరు లేరు. ఏదో తనకున్నటువంటి ధన కనక వస్తువాహనం దానం చేయొచ్చు, కానీ తన దేహాన్ని త్యాగం చేసినటువంటి వాడు ఎక్కడా లేరు, ఎక్కడ మనం వినలేదు, కనలేదు కూడా. ఎందుకంటే మనకు తెలుసు, దారిని పోయేటప్పుడు ఎంతోమంది వికలాంగులు, కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, వాళ్ళకు వాళ్ళే బరువైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర పోయి మనం అయ్యా 1,00,000 రూపాయలు నేను ప్రాణం ఇస్తాను, ఏమంటాడు? ఓ పోయా నీ లక్షలు నాపెందుకు, నేను భగవంతుడు ఇచ్చినంత నువ్వు ఊపిరంత బతుకుతాను, ఏమి తింటానో, ఏమి తినాలనో, ఏమి చూడాలనో, ఏమి వినాలనో అదంతా పూర్తి చేస్తానని చెప్పి అంటాడు. కానీ దేహాన్ని అమ్ముకోడు. మరి అలాంటి సందర్భంలో కూడా ఈ విధంగా తాత్యాకు తన జీవితాన్ని సమర్పించినాడు, తాత్యా మరణాన్ని స్వీకరించినాడంటే ఇటువంటి వాడు ఎప్పుడు ఏ రాడు, రాబోడు కూడా. ఈరోజు సాయి సచ్చరిత్ర చూస్తే మనం అనుకోవచ్చు, సాయి సచ్చరిత్ర అందులో ఏముంది, బాబా గురించి పుట్టుపోతల గురించి ఏమీ లేదు అక్కడ. బాబా యొక్క భక్తుల అనుభవాలే చరిత్ర. మరి ఎప్పుడైతే మన జీవితాల్లో బాబా ప్రవేశించినాడో, బాబా మార్గం మనం కోరుకుంటే రాదు, అది ఆయన పిలిస్తేనే అవుతుంది. ఈరోజు మనం ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే ఆయన పిలుపుని వచ్చిన మనతో వచ్చిన కాదు, మన వల్ల ఏమీ కాదు. మరి ఆ విధంగా ఆ ట్రాక్లో, ఆ మార్గంలో నడిచిన వారు ప్రతి ఒక్కరు కూడా ముందు ఎలాగ ఉండింది, తర్వాత బాబా యొక్క మన జీవిత ప్రవేశించినప్పుడు ఎట్లా మారింది అనుకుంటే ఎన్నో పోలికలు ఉన్నాయి, ఎన్నో తారతమ్య తేడాలు ఉన్నాయి. ఈరోజు భక్తులు రాసుకుంటే కొన్ని కోట్ల చరిత్రలు భూమి మీద వెలుస్తాయి, అవునా? ఎందుకంటే అనుభవాల చరిత్ర. ఎలా ఉన్నో ఎలా మారిపోతుంటే బాబా యొక్క సహచరిత్ర, బాబా యొక్క నామస్మరణ చేత, ముఖ్యంగా కలియుగంలో నామస్మరణే. సాయి అంటే ఒయ్యి అంటాడు. మానవునికి శ్వాస ఎంత ముఖ్యమో బాబా అంతే ముఖ్యము. శ్వాసను మర్చిపోయి ఉండలేము కదా, అలాగే బాబాను మర్చి ఉండలేము అనే సిద్ధాంతాన్ని మనకు రావాలన్నమాట.
కలియుగంలో ఇక ఈరోజు చెప్పినారు వేద వేదాల గురించి, పురాణాల గురించి అందరూ చెప్పుకొచ్చారు కదా. ముఖ్యమైనది ఏమిటంటే అందరికన్నా సులభమైంది, అన్నింటిలో సులభమైంది నామస్మరణ. చదువు ఉన్నవాడు కావచ్చు, చదువు లేనివాడు కావచ్చు, సాయినామస్మరణమే మనకు జీవం నిరంతరం. అది పార్ట్ టైంగా కాదు. మహారాష్ట్ర వాసుల గురించి మనం నేర్చుకోవాల్సిన ఒకటే అనమాట. వాళ్ళు పొలాల్లో పనిచేస్తున్నా, ఇంట్లో వంట చేస్తున్నా సాయినామం చెప్పుకుంటూ చేసేవారు. అలా చెప్పుకున్నప్పుడు ఇంట్లో వంట సాయినామ స్మరణతో చేస్తే అది ప్రసారం అవుతుంది. అలాగే సేద్యం చేసేవాడు, వ్యవసాయ పనులు చేసేటప్పుడు సాయినామం చెప్పుకుంటూ చేస్తే ఆ పంట విజయవంతం అవుతుంది, ఒకటికి పదింతలు వస్తుంది. అందువలన మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే కలియుగంలో అంతకన్నా ముఖ్యమైనది ఏమి లేదు. నిరంతరము పార్ట్ టైంగా కాకుండా ఫుల్ టైంగా సాయినామాన్ని స్మరించేదాన్ని మనం సన్నద్ధం కావాలి. సాయిబాబా దేహదారిగా 60 సంవత్సరాలు జీవించినాడు. ఆ 60 సంవత్సరాల కాలంలో కూడా మాసిన వస్త్రముతోనే, చింపిరి గడ్డముతోనే భిక్షాంతో జీవించినాడు. మరి ఈరోజు మనం పోల్చుకుంటే కొంతమంది పీఠాధిపతులు ఎట్లున్నారో తెలుస్తుంది. అందువలన సాయి తత్వాన్ని మనము నేర్చుకోవాలా, తర్వాత ఇతరులు నేర్పాలి. ముఖ్యంగా మన ఇంట్లో మన పిల్లలకు కూడా ఆ సాయి నామాన్ని ఒక్కటి నేర్పిస్తే చాలు, వాళ్ళ జీవితాలు ఫలవంతమవుతాయి. ఇంకొకటి, బాబా సనాతన ధర్మాన్ని పాటించినాడా అంటారు. ఎందుకు పాటించలా? 100కి 100 పాళ్ళు సనాతన ధర్మాన్ని పాటిస్తూ వచ్చినాడు ఆయన. దేన్ని ఆయన వైలేట్ చేయలే. భగవద్గీత ఆయన చెప్పలేదా? నానాసాహెబ్ చందోర్కర్కు భగవద్గీత శ్లోకాల గురించి వర్ణించలేదా? విష్ణు సహస్రాన్ని శ్యామకు నేర్పించలేదా? రామదాసి వచ్చినప్పుడు శ్యామకు విష్ణు సహస్రం నేర్పించాలని ఆయన పట్టుదల. మరి ఆయన ఏమంటాడంటే, నాకు రాదండి బాబా, అది దేవనాగరి భాష అంటాడు. నీకెందుకు అది, ప్రయత్నం చేయి, రోజు ఒక నామం చెప్పు. అలా చెప్పి శ్యామ గారు పట్టుదల చూడండి, ఆయనలో ఉన్నటువంటి ఆ ఒక పట్టుదల శ్రమ ఎట్లుందంటే, రోజుకు నామ ప్రకారంగా విష్ణు సహస్రం నేర్పించుకొని రేగే గారికి కూడా చెప్పగలంత నిష్ణాతుడైనాడు ఆయన.
తర్వాత బాబా దేనికి గురించినటువంటి నిత్యాగ్నిహోత్రం, ఒక గంట సేపు హోమం చేపిస్తే ఎంతో వైబ్రేషన్ ఉంటుందంటారు. మరి ఆయన ఎప్పుడు ఆయన ఉన్నటువంటి టైంలోనే అతని యొక్క యోగాగ్ని చేత దహింపజేసినటువంటి ధుని, సర్వ పాపాన్ని శక్తి ధుని ఈరోజు ఇప్పటికీ కూడా అఖండ వెలుగుతూనే ఉంది. ఆ నేను మలించినటువంటి ఆ ధునిలో ఉన్నటువంటి విభూతిని మనం ప్రసాదంగా భావిస్తాం, సర్వరోగ నివారణగా భావిస్తాం. ఊదిని గురించినటువంటి లాభాలు, ఫలితాలు, లీలలు సాయిబాబా చరిత్రలో ఎన్నో ఉన్నాయి. మనుషులకు ఒక్కటి చెప్పి కార్యక్రమం ముగిసింది, ఎందుకంటే కాలాతీతం అవుతుంది కాబట్టి. నానాసాహెబ్ చందోర్కరు కళ్యాణ్ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఒక భక్తుడు బొంబాయి నుంచి వస్తాడు. వాళ్ళ యజమానికి పుత్రుడికి మలేరియా జ్వరంతో బాధపడుతుంది, మిమ్మల్ని అడిగి ఊది తీసుకుని అంటారు. ఆ సమయంలో తన యొక్క బ్యాగులో ఊది ఉండదు. ఆ నానాసాహెబ్ చందోర్కరు రోడ్డు మీద మట్టి తీసుకుని జల్లించి ఊదిగా భావించి నామస్మరణ చేసి సహాయాన్ని అర్థించి తన భార్య ముందర పెట్టడం జరుగుతుంది. ఆ రోజు మంగళవారం మధ్యాహ్నం 12 గంటలు. అదే సమయంలో అక్కడ బొంబాయిలో ఏం జరిగిందంటే, ఎప్పుడైతే 12 గంటలకు ఆయన ఈ మట్టిని ఊదిగా భావించి నొసట పెడతాడో అప్పటి నుంచి జ్వరం తగ్గిపోయింది. ఇక్కడ ఎక్కడో శక్తి మనం అనుకుంటాం, ఈరోజు కమ్యూనికేషన్ బాగా టెక్నాలజీ పెరిగిపోయింది, నిమిషంలో మనం ప్రపంచంలో చూడగలుగుతాం, వినగలుగుతాం అంటారు. ఇంతకన్నా కొన్ని కోట్ల మెగావాట్ల విద్యుత్ కలిగినటువంటి సంకల్పం అనే శక్తి ఆ రోజు ఉన్నాయి. మరి ఏ శక్తి చేత ఇక్కడ పెడితే అక్కడ పనిచేసింది? అదేవిధంగా నానాసాహెబ్ చందోర్కర్ యొక్క కూతురు మైనితారి యొక్క ప్రసవేదన కూడా కేవలం ఊదితోనే ఉన్నాయి. ఇలాగ చాలా ఉన్నాయి కూడా. చరిత్రలో ప్రతి ఒక్క వాక్యము మనకు అనుసరించదగించే, ఆచరించదగింది. అందువలన ఇంతకాలం మొట్టమొదట కృష్ణ గారు, తర్వాత మన నెల్లూరు
పెంచలేసాయి.
పెంచలేసార్ గారు, శకుంతల గారు చెప్పడం జరిగింది. వీళ్ళందరూ చెప్పిన ఒకసారి మనం ఊహించుకుంటే ఆచరణ ముఖ్యము. ఏదైతే వినింది మనం తప్పక పాటిస్తేనే ఫలితం వస్తుంది. వినడం తర్వాత మెట్టుకు దిగుతా మర్చిపోతే కుదరదు. మీకు జిడ్డు కృష్ణమూర్తి గారు అంటే మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఆయన పేరు వినలేని వారు ఎవరు లేరు. ప్రపంచవ్యాప్తంగా ఆయన శాస్త్రవేత్త. ఆయన ఒక్కసారి హైదరాబాదు సర్వమత మహాసభ జరిగినప్పుడు అక్కడ వెళ్ళడం జరుగుతుంది. ఆయన వచ్చిన ప్రవక్తలంతా, మత ప్రతినిధులంతా కూడా వాళ్ళ మతాల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. సర్వమత సామరస్యం అనేది హిందూ మతం చెప్పరు ఎవరైనా. అందరూ ఒకటే, భగవంతుడు ఒకటే, బాబా అల్లా మాలిక్ ఏక్, సబ్కా మాలిక్ ఏక్, అందరిలో ఉండేది భగవంతుడే. అందరే బాబా అంటాడు, నాలో నీవున్నావు, నీలో నేనున్నాను. ఆ మాట ఎవరు చెప్పలే. కానీ ఆయనకు మైక్ ఇచ్చినారు. వీళ్ళంతా చెప్పి వినేటప్పటికీ తల పట్టగట్టింది ఆయనకు. ఇదే ఈ విధంగా వేరే వేరే ఒకరి మతాన్ని పొగుడుతున్నారు, ఇతరులకు ద్వేషిస్తున్నారే. ఈయన పేరు పిలుస్తానే స్టేజ్ పై పోయి మూడు మాటలు అన్నాడు ఆయన. భగవద్గీత చింపేయండి, ఖురాన్ కాల్ చేయండి, బైబిల్ విసిరేయండి అనేటప్పటికీ వచ్చిన సభికులంతా కూడా గుసగుస మాట్లాడుతున్నారు. ఏమిటి ఈయన నాస్తికుడా, మతద్వేష, పూజనీయ గ్రంథాలను పారేయమంటాడు, విసిరేయమంటాడు, కాల్ చేయమంటాడే అని అంటున్నారు. ఆయన తత్వం తెలిసినటువంటి కొన్ని మహనీయులు కొంతమంది దగ్గర పోయి, ఎందుకు మీరు ఆవేశపడ్డారు, ఆత్రపడ్డారు, మీ ఉపయోగం ఏమిటి, ఆ విషయం చెప్తే మేము కూడా పాటిస్తామనేటప్పుడు, ఏమయ్యా నేను నాస్తికుడు కాదు, మతద్వేషం కాదు, కాకపోతే ఒకటి, ఏది మనం విన్నామో దాన్ని ఆచరించాలా, ఆచరణలేటువంటి పూజనీయ గ్రంథం ఎందుకు? ఈరోజు ఆగస్టు 14 తేదీ వస్తుందంటే గాంధీ తాత పటం దింపి దుమ్ము దులిపి పూజలు చేసి కుంకుమ పెట్టి పూలహారం వేసి గాంధీ మార్గం నడుస్తాం అనుకుంటున్నాం. ఆ సాయంత్రమే మర్చిపోతాం, తిరిగి సంవత్సరం ఆగస్టు 14 తేదీ వచ్చిందో మనకు తెలియదు. అదేవిధంగా ఖురాన్ కానీ, బైబిల్ కానీ, భగవద్గీత కానీ మహనీయులు అంతా ఒకటే. మత ప్రవక్తలంతా మన జీవితానికి కావాల్సినటువంటి మంచి మార్గం చూపించినారు. ఎవరు ఆచరిస్తున్నారు కాబట్టి ఆచరించినటువంటి భగవద్గీత ఎందుకు? కొందరు భగవద్గీత పెట్టుకుంటారు, పట్టుబట్టలు కట్టుకుంటారు, కుంకుమ విభూతి పెట్టుకుంటాం, 2 శ్లోకాలు చదువుతాం, సాయి సర్వ జగత్ విష్ణు సర్వమయం జగత్ అని చెప్పుకుంటున్నాం. విష్ణు సర్వమయం జగత్ అంటున్నాం కానీ ఎదుటి మనుషులు విష్ణు చూస్తాడవా? కక్ష పెరుగుతుంది, ద్వేషం పెరుగుతుంది. ఆ తర్వాత అంగట్లో వస్తుంది ఏది ఎంత అమ్మాలా అనేది కలుగుతుంది. అలాంటప్పుడు పూజనీయ గ్రంథాలను మనం ఎందుకు గౌరవించడం ఎందుకు? అదేవిధంగా సచ్చరిత్ర కూడా మనం పారాయణ చేసి ఒక అధ్యాయమైనా ఒక పారాగ్రాఫ్ అయినా చదివి దాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తేనే ఫలితం లభిస్తుంది. ఇందాక మదనపల్లిలో గురువు గారు వచ్చినారు, సాయి సచ్చరిత్ర నేను పోటీలు పెడతా ఉన్నాను, ఎవరు ఎక్కువ సార్లు పారాయణ చేస్తే వాళ్ళకు నేను ఒక బహుమానం 500 రూపాయలు ఇస్తానన్నాడు. అందరూ చదువుతున్నారు.
నేను 5 సార్లు, నేను 6 సార్లు, నేను 7 సార్లు అని చెప్పి. ఏం రమణ నువ్వు ఎన్నిసార్లు? నేను ఒకసారి రెండు చేస్తాను. ఏమి అన్నాడు. నాకు ఆ విధంగా స్పీడ్గా చదవడం నాకు అర్థం కాదు, చదివిన దాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ నేను చదువుతాను. అయితే 15వ అధ్యాయం ఏముంది చెప్పాను అలా తెలియదు. అంటే అలాగా చదవాలంటే, ఎందుకంటే అది మన హృదయంలో, హృదయ భూమిలో, అంతరాత్మలో అది నిలిచిపోవాలి. అలా చదివేదానికి ప్రయత్నం చేయాలి. 140 సార్లు బాబా గురించి పారాయణ జరిగింది కాబట్టి అందరూ కూడా బాగా చదివే నేర్చుకున్నారు. కాబట్టి కాలాతీతమైంది, ఎవరెక్కడెక్కడో ఇబ్బందులుగా ఉంటారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మన విరూపాక్షరావు, తర్వాత లక్ష్మణ్ గారికి, వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఎంతో మీరు ప్రయాసపడుతున్నా NSYMS అంటే నడుము నొప్పి మోకాళ్ళ నొప్పులు వస్తున్నా కూడా కానీ ఏదో ఉండాలని చెప్పి మీరు పట్టుదల ఉన్నందుకు మీకు అందరికీ శిరసావతి నమస్కరిస్తూ అందరికీ ధన్యవాదాలు అర్పించుకుంటూ. బోలో సాయిరామ్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.